హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. ఈరోజైతే గోధుమ రవ్వతో మంచి స్వీట్ రెసిపీ, ప్రసాదం రెసిపీ చూపిస్తున్నాను. రాబోయే ఆషాఢం శ్రావణ మాసాలలో మనం ప్రసాదాలు ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే ప్రసాదాలు బోరు కొడితే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ప్రసాదం. కప్పు గోధుమ రవ్వ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నేను పెద్ద సైజు స్పూన్తో తీసుకున్నానండి. రవ్వ తడిసేలా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో మనం ఏమేమి డ్రై ఫ్రూట్స్ వేయాలనుకుంటున్నామో వాటన్నిటిని వేయించి తీసి పక్కన పెట్టుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ప్రస్తుతం కేవలం కిస్మిస్లు మాత్రమే వేసుకుంటున్నాను. వేరే డ్రై ఫ్రూట్స్ ఏవి నా దగ్గర ప్రస్తుతం అందుబాటులో లేవు, అందుకని కిస్మిసే ఎక్కువగా వేసుకొని చేసుకుంటున్నాను. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అయితే ఇందులో వేసుకోవచ్చు. అలాగే పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. రుచి అయితే చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు కిస్మిస్ వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇదే నెయ్యిలో ఇప్పుడు కప్పు గోధుమ రవ్వ యాడ్ చేసుకుంటున్నాను. డీమార్ట్లో కానీ కిరాణా స్టోర్లో కానీ ఎక్కడైనా సరే మనకు గోధుమ రవ్వ దొరుకుతుందండి. 10-20 రూపాయలకు కూడా మనకు విడిగా కూడా ఇస్తారు. అప్పటికప్పుడు కొంచెమే చేసుకోవాలనుకుంటే 10 రూపాయల రవ్వ తెచ్చి చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఒక 20 రూపీస్ రవ్వ తెచ్చి చేస్తున్నాను. రవ్వను మంచిగా వేయించుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, ఫుల్లో కాకుండా అలాగే లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి ఈ రవ్వను. రవ్వ మంచిగా వేగిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. మామూలుగా బొంబాయి రవ్వతో మనం ఇట్లాంటి స్వీట్ చేసుకుంటే మాత్రం 2 కప్పులు సరిపోతుంది. గోధుమ రవ్వ మనకు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి 4 కప్పులు వాటర్ తీసుకోవాలి. కడాయిలో కానీ గిన్నెలో కానీ స్వీట్ చేయకండి, ఎందుకంటే గంటకు పైనే పడుతుంది గోధుమ రవ్వ ఉడకడానికి. అంటే మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేసరికి. అలా కాకుండా కుక్కర్లో వండుకుంటే మాత్రం మనకి 20-15 నిమిషాల్లో అయిపోతుంది. రవ్వ వేగిన తర్వాత మనం వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేసరికి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మొత్తం మెత్తగా ఉడికిపోతుంది. కడాయిలో కానీ గిన్నెలో కానీ వండితే మాత్రం అంత మంచిగా ఉడకదు, అలాగే ఎక్కువ టైం తీసుకుంటుంది, గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది.
Nothing about these But guess what?
ఈ రెసిపీ అయితే నేను కొత్త స్టీల్ కుక్కర్ తీసుకున్నాను కదా, అందులో చేస్తున్నాను. ఫస్ట్ టైం స్వీట్ చేద్దామని.
కొత్త కుక్కర్ కదా, ఫస్ట్ టైం స్వీట్ రెసిపీ చేస్తే బాగుంటుందని. అలాగే మనం అల్యూమినియంది కాకుండా నేను స్టీల్ది తీసుకున్నాను కదా, ఎలా వర్కౌట్ అవుతుందో చూద్దామని. అస్సలు అడగంటకుండా మంచిగా ఉడికిపోయిందండి రవ్వ మొత్తం. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు చక్కెర వేసుకుంటున్నాను. చక్కెర ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు. ఎక్కువ మంది అయితే బెల్లం వేసే చేస్తారు. లాప్సీ అంటారండి ఈ రెసిపీని గుజరాతీ వాళ్ళు. గుజరాతీ ట్రెడిషనల్ రెసిపీ ఇది. గోధుమ రవ్వతో చేస్తారు, లాప్సీ అంటారు. బెల్లం వేసి చేస్తారు, చక్కెర కూడా వేసుకోవచ్చు. గ్యాస్ని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కెర వేసుకొని అలాగే వేయించి పక్కన పెట్టుకున్న కిస్మిస్ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. దాల్చిన చెక్క కూడా వేసుకుంటారండి, కాకపోతే నేను వేయట్లేదు, ఎందుకంటే దాల్చిన చెక్క వేస్తే పిల్లలు సరిగా తినరని. చూడండి, Gujarati traditional recipe lapsi ready అయిపోయింది. గోధుమ రవ్వతో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.